ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ దూకుడు పెంచింది. ఈ కేసులో పలువురిని సిట్ అధికారులు విచారిస్తున్నారు. టీపీసీసీ అధికార ప్రతినిధి జైపాల్ రెడ్డి జూబ్లీహిల్స్ పిఎస్కొచ్చారు. ఆయన నుంచి సాక్షిగా వాంగ్మూలం తీసుకున్నారు అధికారులు. ఇక మరోవైపు సిట్ విచారణకు ప్రణీత్ రావు హాజరయ్యారు. విచారణ కోసం పలు డాక్యుమెంట్స్ తో సిట్ ముందుకు ప్రణీత్ రావు వచ్చినట్లు సమాచారం.
నా ఫోన్ ట్యాపింగ్ ఉందా, నాకు ఫోన్ వచ్చింది. ఆ ఎంక్వైరీ కోసం, నా స్టేట్మెంట్ కోసం నేను స్టేట్మెంట్ ఏనీకి వచ్చిన. గతంలో నేను కాంగ్రెస్ పార్టీ నుంచి కొడంగల్ ఇన్ఛార్జ్గా పనిచేసి ఉంటే, నేను ఆ రూట్లో పోయినప్పుడు నా బండ్లు కూడా చెక్ చేస్తుండే, నా డ్రైవర్ ఫోన్ కూడా ట్యాప్లో ఉందని చెప్పారు. మా డ్రైవర్ని కూడా పిలిచి స్టేట్మెంట్ తీసుకోరు. ఈరోజు నా పేరు మీద ఉండే ఈరోజు వచ్చి నేను స్టేట్మెంట్ ఇచ్చిన. నేను పోతుంటే నా రూట్లో ఎక్కడెక్కడ పోతున్నా అక్కడక్కడ నా చెక్ చేస్తారు. నా వాళ్ళు ఎవరైనా నేను కలవాలనుకుంటే అలా ముందే తీసుకెళ్తారు. అట్లా నాకు తెలిసింది. కొడంగల్ ఎలక్షన్ ఇన్ఛార్జ్గా చేస్తున్నాను. ఫోన్ ట్యాప్ చేసి నా వ్యక్తిగత స్వేచ్ఛని నేను కోల్పోయినట్టుగా వాళ్ళని వాళ్ళకి ఏదైతే చర్యలు తీసుకోవాలో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటే తెలుస్తుందిగా. మేము నక్సలైట్ కాదు, నేను టెర్రరిస్ట్ కాదు, ఏం కాదు. మా ఫోన్ ట్యాప్ చేసే అవసరం వాళ్ళకి లేదు. అయినా చేసిర్రు. చేసినప్పుడు దానికైతే తగిన శిక్ష అయితే పడాలిగా. నా ఫోన్ ట్యాప్ అవుతుంది, నా డ్రైవర్ని కూడా చెక్ చేసిర్రు. లాస్ట్కి నా బండు చెక్ చేసిర్రు. నేను ఎక్కడ పోతా కూడా నా ఎంబడి ఎవరో ఎవరు మఫ్టీలో తిరుగుతుండే నాతోటి. అంటే ఇబ్బంది ఉంటుంది కదా మాకు. ఎందుకంటే మాకు చెప్పిన టార్గెట్ మేము తిరగాలి, పబ్లిక్ మొబిలైజ్ చేసుకోవాలి, మేము ఏం చెప్తారో వాళ్ళకి ఏం కావాలి మేము చేయాలి, సర్వీస్ చేయాలి కదా వాళ్ళకు. ఆ సర్వీస్ అనేది కోల్పోతున్నాం. అవసరం ఉంటే పిలుస్తారు, అప్పుడు వస్తాను నేను.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ దూకుడు కనబరుస్తోంది. నిన్న ప్రభాకర్ రావును విచారించారు. ఇవాళ ప్రణీత్ రావు డాక్యుమెంట్స్ తో విచారణకు హాజరయ్యారు. ప్రణీత్ రావును ఏ ఏ కోణంలో విచారించే అవకాశం ఉంది? అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు మరింత దూకుడు పెంచారని చెప్పవచ్చు. ఇప్పటి వరకు కేవలం నిందితుల స్టేట్మెంట్ మాత్రమే నమోదు చేసుకున్నారు. కానీ ఇక్కడ నుంచి మొత్తం కూడా సాక్షుల స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. ఇందులో భాగంగానే గతంలో మహిపాల్ రెడ్డితో పాటు నిన్న మనం చూడొచ్చు టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్తో పాటు గద్వాల జిల్లా పరిషత్ చైర్పర్సన్గా గతంలో పనిచేసినటువంటి సరిత స్టేట్మెంట్తో పాటు ఈరోజు జైపాల్ రెడ్డి అధికార ప్రతినిధి, టీపీసీసీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి జైపాల్ రెడ్డి స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. ఈ కొద్దిసేపటిమే జైపాల్ రెడ్డి సాక్షిగా వాంగ్మూలం ఇచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడడం జరిగింది. గతంలో కోకాపేట సర్పంచ్గా పనిచేశాను, కాంగ్రెస్లో అధికార ప్రతినిధిగా వ్యవహరిస్తున్నాను. కొడంగల్ ఎన్నికల సమయంలో 2023 సార్వత్రిక ఎన్నికల సమయంలో కొడంగల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి నియోజకవర్గం కొడంగల్ ఇన్ఛార్జిగా పనిచేశాను. తన ఫోన్తో పాటు తన డ్రైవర్ శివ ఫోన్ కూడా ట్యాప్ చేశారు. ఇద్దరిని కూడా పిలిచి విచారించి స్టేట్మెంట్ ఇవ్వాలని సిట్ అధికారులు కోరిన నేపథ్యంలో తనతో పాటు తన డ్రైవర్ శివ ఇద్దరు కూడా వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాము. మేము ఒక మావోయిస్టులమని, నక్సలైట్లమని చెప్పి తమ ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. తమ వ్యక్తిగత స్వేచ్ఛకు పూర్తిగా భంగం కలిగించే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది కాబట్టి ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి వ్యక్తులపై కఠినంగా చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా వారిని శిక్షించాలి. తనని ఇబ్బందులు పెట్టారు, తన కుటుంబాన్ని, తనను, తన కార్యకర్తలు కూడా తీవ్ర ఇబ్బందులు పెట్టారు. ఎక్కడికి పోయినా తనిఖీల పేరుతో తీవ్ర ఇబ్బందులు కూడా గురి చేశారు.
Okay
తన ఫోన్తో పాటు తన డ్రైవర్ కూడా ఫోన్ చేసి ఎప్పటికప్పుడు తన అడుగుజాడలు తెలుసుకునే ప్రయత్నం చేశారని జైపాల్ రెడ్డి కొద్దిసేపు మీడియాతో మాట్లాడారు.
okay
వీరితో పాటు ప్రణీత్ రావు కూడా ఇప్పటికే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన సిట్ కార్యాలయం ముందు హాజరయ్యారు. ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతుంది. వీరితో పాటు మరి ప్రభాకర్ రావు అయితే ఈ రోజు రమ్మని చెప్పినప్పుడు కూడా ఇంకా విచారణకైతే హాజరు కాలేదు.
okay okay
మరో రోజు అతను పిలుస్తారా లేదా అని కూడా చూడాల్సింది చెప్పవచ్చు.
right, thank you Sunil.